అందరికీ నమస్కారం.
సో మరి
నా పేరు పి తనిష్క.
ఎవరు మీ ఇద్దరు ఎవరు పడతారు ముందు?
ఇద్దరం పాడుతున్నాం.
ఇద్దరు కలిసి పడతారా?
ఆ.
ఓ కానీ పది నిమిషాలు ఇవ్వండి, ఇద్దరు కలిసి పడితే ఐదు నిమిషాలే. సరే అండి.
గోకుల కృష్ణ జనార్దన గోపకిశోర నారాయణ గోకుల నంద ఘనవన గోవిందాశ్రిత కృపావన గోవింద హరి గోవింద నందకిశోర గోవింద గోవింద హరి గోవింద మోహన రూప గోవింద. ధరలో ధర్మము దుర్బలమై అధర్మాచరణ ప్రతిహతిగా యుగ యుగములని అవతారం ధర్మ రక్షణకు ప్రతినిధిగా.
సాధు సంతులను రక్షించి దుష్కర్ములను శిక్షించి ఇలలో ధర్మము స్థాపించి మోక్ష మార్గమును బోధించి
భక్తి జ్ఞాన వైరాగ్యములు యోగ శాస్త్రమును ఇమడించి జీవన పథమును ప్రవచించి మానవాళికి వివరించి
సుఖ దుఃఖాలు క్షణికమని జరామరణములు సత్యమని ఆత్మ ఒక్కటే నిత్యమని గీత బోధ గావించావు.
వినీల నిర్మలాకాశం సుందర యమునా సమీరము ఆధ్యాత్మిక బ్రహ్మానందం వేణువుపై సమ్మోహనము.
భవబంధముక్త మహామంత్రం నగుమోము జనిత ప్రవచనము మై మరచిన గోప నివహం గోపికలకు ఆత్మానందం.
కృష్ణాష్టమి శుభతిథి నాడు అష్టమ గర్భము సంతానం కారాగృహమే ఆశ్రయమై దేవకి మాతకు సంతసము.
కంసుని దైత్యమునకు వెరసి యమున దారితము అబ్బురము వసుదేవుని శిరముపస్థితమై నందగోకులము సంగతము.
గోవింద హరి గోవింద నందకిశోర గోవింద గోవింద హరి గోవింద మోహన రూప గోవింద.
గోవింద నందకిశోర గోవింద హరి గోవింద మోహన రూప గోవింద.
లీలా మానుష ప్రతిరూప లక్ష్మీకాంత లీలామయ లోకాధ్యక్ష లక్ష్మీపతి లోకపాలక లోకేశ.
అమృత రూప అమరేంద్ర అమల స్వభావ క్రూర అక్షయ రూప అఖిలాత్మ ఆనంద సాగర అఖిలేశ.
మదన మనోహారాకార మేఘశ్యామ మణికంఠ మత్స్య రూపధర ముకుంద మాధవ మురళీ మనోహర మురారి శౌరి.
నందగోపాల నందలాల నవనీత చోర నీలేశ నిర్గుణ రూప నరోత్తమ నరకాంతక హరి నారాయణ.
సంసార బంధ సాగర తరణ సాధు సంతు జన మంద కరుణ సత్యభామ ప్రియ సర్వజ్ఞ సర్వభూతాత్మ పావన చరణ.
శ్రీ గోపాల శ్రీకాంత శ్రీచక్రధారి సిద్ధాంత శ్రీనివాస ఓ శ్రీకృష్ణ శ్రీధర శ్రీకర శ్రీనాథ.
సరంగపాణి శాంతాత్మ శిశుపాల శిరచ్ఛేద దండనం శటకాసుర భంజన తేజము పూతన స్తన్యము చిత్రఖండము.
రాధా మాధవ విరహ వేదనం రుక్మిణి సత్యల ప్రణయనందనం పరమాత్మాత్మల మధుర సంగమం ప్రణయ జగతి కపురూప చందనం.
స్మరణ మాత్రమున శుభకరణం
శరణాగతులకు భవహరణం శ్రీకరము నీ నామస్మరణం మంగళకరము నీ చరణం. గోవింద హరి గోవింద నందకిశోర గోవింద గోవింద హరి గోవింద మోహన రూప గోవింద గోవింద హరి గోవింద నందకిశోర గోవింద గోవింద హరి గోవింద మోహన రూప గోవింద.
చాలా చాలా బాగుంది.
చాలా బాగా పాడారండి ఇద్దరును. డ్యూయట్ కొత్త సాంగ్, బాగా కొత్త విషయం, కొత్త రకంగా బాగా వచ్చింది మొత్తం మీద. Really good. ఎవరండి అమ్మాయి?
నా స్టూడెంట్ అండి.
సూపర్.
ఏం చదువుతున్నారా బిడ్డ?
Sixth class.
Tenth?
Sixth sixth
Sixth class.
Sixth class.
నాన్న ఆరో తరగతి, ఆరో క్లాస్ లో బాగా చదివావు. Very good.
Thank you thank you.